ntr జిల్లా తిరువూరు నియోజకవర్గం ఈరోజు విస్సన్నపేట మండలం ఎమ్మార్వో కార్యాలయం నందు మంతా తుఫాన్ కారణంగా తీసుకోవలసిన ముందస్తు చర్యల గురించి మండల స్థాయి అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించిన గౌరవ శాసనసభ్యులు కొలికపూడి శ్రీనివాసరావు గారు. తుఫాను తీరం దాటే సమయంలో ఈరోజు, రేపు, ఎల్లుండి బలమైన గాలులు, వర్షాలు వచ్చే అవకాశం ఉన్నందున అన్ని శాఖల అధికారులు అప్రమత్తంగా ఉండాలని ఆదేశించడం జరిగింది. ముఖ్యంగా మున్సిపల్ కార్మికులు, రెవెన్యూ, ఎలక్ట్రిక్, వైద్యశాఖ, పంచాయతీరాజ్, ఇరిగేషన్, ఫైర్, పోలీసు అన్ని శాఖల అధికారులు అందుబాటులో ఉండాలని, అవసరమైతే కావలసిన అదనపు సిబ్బందిని కూడా అన్ని వేళలా అందుబాటులో ఉంచుకోవాలని, ప్రజలకు ఎక్కడా కూడా ఇబ్బందులు లేకుండా పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేయాలని, భోజనాలు, త్రాగునీరు అన్నింటినీ అందుబాటులో ఉండేలా చూడాలని అధికారులకు చెప్పడం జరిగింది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, మంత్రివర్యులు నారా లోకేష్ గారు గత రెండు రోజుల నుంచి తుఫాన్ గురించి అధికారులతో చర్చలు జరిపి యావత్ ప్రభుత్వ యంత్రాంగాన్ని ముందుకు నడిపిస్తూ అన్ని విషయాలను లోతుగా పరిశీలిస్తూ అధికారులతో ఎప్పటికప్పుడు సమీక్షా సమావేశాలు నిర్వహిస్తున్నారని తెలపడం జరిగింది. సమావేశం అనంతరం ప్రభుత్వ ఉన్నత పాఠశాల నందు ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాన్ని పరిశీలించడం జరిగింది.
గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ మంత్రి లోకేష్ గారు సచివాలయంలో ఆర్టీజీఎస్ లో కూర్చొని ఈ తుఫాన్ని నిరంతరం పరీక్ష పర్యవేక్షిస్తూ ఎప్పటికప్పుడు జిల్లా అధికారులకి, ప్రజాప్రతినిధులందరికీ ఆదేశాలు ఇస్తూ పనిచేస్తున్నారు. ఎలాంటి పరిస్థితుల్లోనైనా ప్రజల్లో ప్రతి ఒక్కరికి ఈ సమయంలో అవసరమైన అన్ని సమకూర్చి, అవసరమైతే పునరావాస కేంద్రంలో తీసుకెళ్ళడం. ఇప్పుడే నేను ఎంఆర్ఓ గారితో మాట్లాడుతున్నాను. రోజువారీ కూలీ చేసుకొని బతికే వాళ్ళకి ఇలాంటి సందర్భంలో పనులు ఉండవు. మరి ఆ కుటుంబాల పోషణకు సంబంధించి బియ్యం కానీ ఏదైనా ఇచ్చే కార్యక్రమం ఉందా అంటే దానికి సంబంధించి కూడా ప్రభుత్వ ఆదేశాల ప్రకారం వాళ్ళు పనిచేస్తామని చెప్పారు. కాబట్టి ప్రతి అవసరమైన ప్రతి వ్యక్తికి, ఈ తుఫాను వల్ల ఇబ్బంది పడే ప్రతి కుటుంబానికి అండగా ఉండటానికి మనందరం ఉన్నాం.
కాబట్టి ఇందాక ఎండిఓ గారు చెప్పినట్టు ఇరవై నాలుగు గంటలు అప్రమత్తంగా ఉండటం వల్ల ఎవరికీ నష్టం లేకుండా తక్కువ నష్టంతో ఈ విపత్తుని ఎదుర్కోవడానికి మండల యంత్రాంగం మొత్తం, మండల నాయకులు, ప్రజలు మొత్తం సిద్ధంగా ఉండాలని, సిద్ధంగా ఉన్నారని చెప్పడానికి సంతోషంగా ఉంది. కాబట్టి ఈ ప్రమాదం తప్పేంత వరకు లేదా ఈ తుఫాను ప్రమాదం ముగిసేంత వరకు కూడా నిరంతరం అప్రమత్తంగా ఉండాలని. అలాగే కొన్ని సమస్యలు చెప్పారు. కోతకు సిద్ధంగా ఉన్న పంటను ఇప్పుడు కోస్తే ఇది రెండు రోజులు ఉంటుందా ముసురు, నాలుగు రోజులు ఉంటుందా తెలియదు. కాబట్టి మళ్ళీ ఆ పంట కోసి పొలంలోనే వదిలేస్తే అది ఇంకో రకమైన సమస్యకు దారితీస్తుంది. కాబట్టి ఈ మూడు నాలుగు రోజులు కూడా కోతల వాయిదా వేయడం వాయిదా వేయడం జరిగింది. అలాగే పాఠశాలలకి సెలవులు ఇవ్వటం, హాస్టల్లో ఉన్న పిల్లల్ని ఇళ్లకు పంపించడం కూడా జరిగింది. అన్నిటికీ మించి గ్రామీణ ప్రాంతాల్లో ఈ సంవత్సరం వరుసగా పడుతున్న వర్షాల వల్ల అన్ని చెరువులు నిండున్నాయి. సరే, చెరువులన్నీ నిండున్నాయి అంటే మనకి సంతోషం. కానీ ఇలాంటి సందర్భంలో ఏంటంటే ఒక పక్క చెరువులు నిండున్నాయి, మళ్ళీ భారీ వర్షాలు వస్తే ఆ అదనంగా వచ్చే నీరు ఎటెళ్ళాలి? ఈ చెరువులు, చెరువు కట్టలు బలహీన బలహీనంగా ఉంటే అది ఇంకొక రకమైన సమస్యకు దారితీస్తుంది. కాబట్టి వీటన్నిటిని కూడా ఎదుర్కొనడానికి అన్ని రకంగా అన్ని రకాలుగా సిద్ధంగా ఉంటూ ఈ ముసురు పట్టినప్పుడు, తుఫాన్లు వచ్చినప్పుడు రెండు మూడు రోజులు అన్ని స్తంభించిపోయినప్పుడు అన్నిటికన్నా పెద్ద ఇబ్బంది ఏంటంటే విద్యుత్. కరెంటు లేకపోతే, కరెంటు స్తంభాలు పడిపోతే, కరెంటు తీగలు తెగిపోతే అది ఇంకా పెద్ద ఇబ్బందికి దారితీస్తుంది. కాబట్టి మన ఎలక్ట్రికల్ ఏఈ విజయభాస్కర్ గారు చెప్పినట్టు అంత యంత్రాంగం సిద్ధంగా ఉంది, అవసరమైన స్తంభాలు సిద్ధంగా ఉన్నాయి, ట్రాన్స్ఫార్మర్లు సిద్ధంగా ఉన్నాయి, లైన్ మ్యాన్లు సిద్ధంగా ఉన్నారు, అందరూ సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఎక్కడ ఏ ఇబ్బంది వచ్చినా యుద్ధ ప్రాతిపదికన మళ్ళీ దాన్ని పునరుద్ధరించి ప్రజలకి ఇబ్బంది లేకుండా ప్రతి అవసరాన్ని.
సరే, అక్కడ ఉన్నారు.
సో వాటర్ తర్వాత బయట వాటర్లో.